అందరికీ నమస్తే నొల్లా, welcome to M R media Telangana. This is Rekha. Konda Surekha బిడ్డ konda sushmitha చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనం సృష్టించినాయి. మామూలు సంచలనం కాదొల్లా, అది ఏడు దాకా పోయిందో మనందరికీ తెలుసు. ఇయ్యల్లా ఒక సీనియర్ జర్నలిస్టు వెలువరించిన దాంట్లో, మల్లికార్జున ఖర్గే మాట్లాడిన దాంట్లో కూడా ఈ అంశాన్ని ప్రస్తావించిరంటే రాష్ట్ర రాజకీయాలే కాదు దేశ రాజకీయాలలో కూడా ఇది ఒక సెన్సేషన్ న్యూస్ లెక్క మారిపోయిందని చెప్పేసి అందరు అనుకుంటా ఉన్నారు. అయితే ఇక అయిపోయింది, konda surekha పంచాయ కొండా సురేఖను మంత్రి పదవి నుంచి తప్పిస్తారు, konda surekha మంత్రి పదవి అవుటు, konda surekha మీద కక్ష కట్టిర్రు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వేం నరేందర్ రెడ్డి, revanth reddy కావాల్సుకొని ఇట్లా చేస్తా ఉన్నారు అని చెప్పేసి. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన టెండర్లలో వాస్తవానికి అవి ఎండోమెంట్ శాఖకు సంబంధించినయే, కాకపోతే అవి రెవెన్యూ శాఖకు బదిలీ చేసిండ్రు తెలివిగా. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి లాభం చేకూర్చేటందుకు. ఇదంతా ముచ్చట konda surekha దగ్గర పనిచేస్తున్న ఓఎస్డి ఎవరైతే ఉంటారో ఓఎస్డి సుమంత్ను టెర్మినేట్ చేసింది రాష్ట్ర సర్కార్. ఎందుకు టెర్మినేట్ చేసింది అని అంటే ఈ deccan cement ఏదైతే ఉన్నదో డెక్కన్ సిమెంట్కు సంబంధించి ఈ పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళను పైసల కోసం గన్ను పెట్టి మరి బెదిరించిందట ఈ osd sumanth. osd sumanth గురించి వారం నుంచే కథనాలు వస్తూ ఉన్నాయి. అంటే ఈ ఇష్యూ జరగకంటే ముందుగానే వారం నుంచి కథనాలు వస్తూ ఉన్నాయి. ఏం కథనాలంటే అది దేవాదాయ శాఖలు వేం నరేందర్ రెడ్డి కానీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కానీ ఇటు పోతే revanth reddy మా కుటుంబం మీద పగబట్టిండు, మా అమ్మ మంత్రి పదవి తీసేయాలని చూస్తూ ఉన్నారు, మా నాన్నని ఏదో ఇరికియాలని చూస్తూ ఉన్నారు అని చెప్పేసి konda sushmitha చేసిన వ్యాఖ్యలు ఇవి. తర్వాత దుమ్ము దుమారమైనవి, మొత్తం రచ్చరచ్చ అయింది. దీని మీద ముఖ్యమంత్రి revanth reddy కూడా స్పందించిండు, క్షమాపణ చెప్పుమని ఆ కొండా సురేఖను అడిగిండ్రు. కానీ konda surekha పోయి మీనాక్షి నటరాజన్ను కలిసిండ్రు, అంతకంటే ముందు భట్టి విక్రమార్కను కలిసిండ్రు, అంతకంటే తర్వాత మహేష్ కుమార్ గౌడ్ను కలిసిండ్రు. ఇలా ముగ్గురితోని సమావేశమైనరు. ఈ మాటల తర్వాత, ఈ వ్యాఖ్యల తర్వాత రేవంత్ రెడ్డిని కలవలే, రేవంత్ రెడ్డితోని మాట్లాడలే, revanth reddy ఆమెతోని మాట్లాడలే, ఆమె రేవంత్ రెడ్డితోని మాట్లాడలే. మొత్తం మీద ఇదంతా ఇట్లా కొనసాగ దాదాపు ఒక మూడు నాలుగు రోజులు అవుతుంది కదా. ఇక దాదాపు వీళ్ళకు పంపకాల దగ్గరనే వచ్చినాయి. ఏదైతే ఈ వంద కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఈ డెక్కన్ సిమెంట్స్కి సంబంధించి ఈ వంద కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఇవి ఇయ్యాలని చెప్పేసి బెదిరించిర్రు అని చెప్పేసి సుమంత్ బెదిరించిర్రు, పిస్తోల్ పెట్టి బెదిరించిండ్రు అని చెప్పేసి దాదాపు అందుకే టెర్మినేట్ చేసింది రాష్ట్ర సర్కారు అని చెప్పేసి. ఇందులో రోహిన్ రెడ్డి ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. రోహిన్ రెడ్డే సీఎం, రోహిన్ రెడ్డే ఆఫీస్కు పిలిపించుకున్నాడు. డెక్కన్ సిమెంట్ వాళ్ళని పిస్తలు పెట్టి బెదిరియంగా రోహిత్ రెడ్డే ఉన్నాడు, రోహిన్ రెడ్డే ఉన్నాడు అని చెప్పేసి. ఈ రోహిన్ రెడ్డి ఈ సుమంత్ మీద osd sumanth మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చిండ్రు అని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా మాట్లాడుతున్న అంశం. ఉత్తమ్ కుమార్ రెడ్డి సుష్మిత ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడిగినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చెప్పిండంట అంటే, అట్లాంటి కంప్లైంట్ నేను ఏమి ఇవ్వలేదు, అట్లాంటి ముచ్చట నేను ఏం మాట్లాడలేదు అని చెప్పేసి చెప్పిరట. ఇక అక్కడ క్లియర్ కట్గా అర్థమైంది, మా వాళ్ళ మీద కుట్ర చేస్తూ ఉన్నారు, మా వాళ్ళ మీద పన్నాగాలు వండుతూ ఉన్నారు, కావాల్సుకొని ఇవన్నీ చేస్తూ ఉన్నారు, బురద రాజకీయాలు చేస్తూ ఉన్నారు, బురద చల్లాలని చూస్తూ ఉన్నారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి konda sushmitha ఆ రోజు పన్నెండింటి నుంచి మొదలు పెడితే తెల్లారి రాత్రి ఎనిమిది తొమ్మిది దాకా ఇవే డిస్కషన్, ఇవే ముచ్చట్లు, ఇవే వార్తలు సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అయినాయి, మనందరికీ తెలిసిన ముచ్చట్ని. అయితే ఇదంతా సీన్ కట్ చేస్తే నిన్న దీపావళి నాడు konda surekha, bhatti vikramarka, మహేష్ కుమార్ గౌడు రేవంత్ రెడ్డిని కలిసి వచ్చిండ్రు. అయిపోయింది, దీంతో డీల్ ఫిక్స్ అని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉన్నారు. యాభై కోట్లు అటువైనాయి, ఇరవై ఐదు కోట్లు ఇటువైనాయి, ఇంకో ఇరవై ఐదు కోట్లు ఇటువైనాయి అని చెప్పేసి వంద కోట్లు డీల్ ఫిక్స్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ముసుగులో గుద్దులాట లేదు, ఇది స్వయంగా ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఏం నడుస్తుంది, ఏం తతంగం నడుస్తుంది, దందాలు ఎట్లా నడుస్తున్నాయి, సెటిల్మెంట్ ఎట్లా నడుస్తూ ఉన్నాయి, పైసల కోసం ఎవరు ఎట్లా పాకులాడుతూ ఉన్నారు, ఎవరిని ఎవరు బెదిరిస్తూ ఉన్నారు, ఏ విధమైన రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి అని చెప్పేసి konda sushmitha మాట్లాడిన మాటలల్లా క్లియర్ కట్గా ఫుల్ క్లారిటీ వచ్చేసింది. ఈ మంత్రుల కొట్లాట, ఈ కీసులాట వల్ల కాంగ్రెస్ పార్టీ ఇంకా దిగజారిపోయింది. కొండా సురేఖను మంత్రి పదవికి అవుట్ చేస్తారని అనుకున్నారు, కానీ జూబ్లీ హిల్స్ ఎన్నికల నేపథ్యంలో జూబ్లీ హిల్స్ ఎన్నికల నేపథ్యంలో ఊకున్నారు అని చెప్పేసి తర్వాత కథనాలు వచ్చినాయి. మీనాక్షి నటరాజన్ మాట్లాడిరని చెప్పేసి వార్తలు కూడా వచ్చినాయి. మీనాక్షి నటరాజన్ దగ్గర పోయి ఏమేం మాట్లాడింది konda surekha, చెప్పాల్సిందంత చెప్పినా ఇంకా అధిష్టానం నిర్ణయం తీసుకుంటది అని చెప్పేసి konda surekha మాట్లాడిండ్రు. తర్వాత నిన్న సీన్ కట్ చేస్తే వీళ్ళు ముగ్గురు పోయి మర్యాదపూర్వకంగా revanth reddy నివాసంలో దీల పండుగ సందర్భంగా పోయి శాలువా కప్పొచ్చిండ్రు. కొండా మురళి, konda surekha ఇద్దరు కొండా దంపతులు, bhatti vikramarka, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. డీల్ సెటిల్డ్ అని ఎందుకంటున్నామంటే లొల్లి తర్వాత, ఆ వ్యాఖ్యల తర్వాత konda surekha మాట్లాడింది ముగ్గురుతోని. ఒకటి మీనాక్షి నటరాజన్, రెండు పిసిసి అధ్యక్షుడు, మూడు bhatti vikramarka. ఈ ముగ్గురుతోనే మాట్లాడింది. ఈ ముగ్గురిట్లలో ఇద్దరు పోయి డీల్ సెటిల్ చేసిరని చెప్పేసి వార్తలు. మరి పండుగ పూట పోయి కలిస్తే తప్పేన్నది, తప్పేమున్నది, కలిస్తే కలిసిండ్రు కావచ్చు అని చెప్పేసి అంటారేమో. కానీ పండుగ పూట అందరు మంత్రులు పోవాలి కదా, కలవాలి కదా, అదొక సాంప్రదాయం అనుకుంటే ఒకలేనక పోయి ఒకరు కలవాలి కదా. పండుగ పూట డీల్ సెటిల్ చేసుకొని లొల్లులు పంచాయతీలు ఏమున్నా తెంపేసుకున్నారని చెప్పేసి వార్తలు అయితే గప్పుమంటా ఉంది సోషల్ మీడియాలా.
ఇప్పుడు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పినప్పుడు కూడా వీళ్ళు ఏదో పోస్ట్ గురించి పోలీస్ స్టేషన్లలో కేసు పెడుతురు. కానీ మరి పిస్టోలు పెట్టి సుమంత్ ఎవరిని బెదిరించిర్రు? ఆ పిస్టోలు ఎక్కడిది, ఎక్కడి నుంచి వచ్చింది? గన్ను పెట్టి బెదిరించాల్సిన అవసరం ఏమున్నది? వేరే వాటిని అంటే అభివృద్ధి రంగాలలో పెంచి పోషించాల్సిన ప్రాధాన్యత తెలంగాణ రాష్ట్రంలో ఉట్టి పన్నట్టు కనబడతా ఉంటే గన్ కల్చర్ను పెంచి పోషించాల్సిన అవసరం ఏమున్నది? ఆ గన్ను పెట్టి బెదిరియమని ఎవరు చెప్పిండ్రు? ఓఎస్డి సుమంత్ని ఎందుకు టర్మినేట్ చేసిండ్రు? ఇప్పుడు konda surekha పోయి కలిసింది, మరి ఓఎస్డి సుమంత్కు వేరే పెద్ద పదవి ఇస్తారా, లేకపోతే ఓఎస్డి పదవులనే పెడతారా, అట్లే కొనసాగనిస్తారా అనేది సమాధానం చెప్పాలి. మొత్తం మీద డీల్ సెటిల్ అయింది కాబట్టి గమ్ము నూకున్నారు, సప్పుడు దేకా ఊకున్నారు. మామూలు ఆరోపణలా? మరి konda surekha బిడ్డ, ఒక సిట్టింగ్ మంత్రి బిడ్డ చేసిన ఆరోపణలు ఆరోపణలు కాదు ముచ్చట్లు ఎంత ఎంత పెద్దవి చెప్పుండ్రి. ఇంకొక ఇంకొక అధిష్టానం సీరియస్గా తీసుకుంటే ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి. అంటే దందాలు సెటిల్మెంట్లు నడుస్తున్నాయి, ఇంకేం నడుస్తలేవు రాష్ట్రంలో అని చెప్పేసి. మొత్తం మీద ఇటువంటి పరిస్థితి. ఆ వీడియో ఏదైతే ఉన్నదో ఆ వీడియో ప్లే చేస్తున్నా మీ కొరకు, చూడుర్రి. చూసిర్రు కదా, పోయి కలిసిర్రు, మొత్తం మీద శాలువా కప్పిర్రు, ఇగో ఇట్లా ముచ్చట పెట్టుకున్నారు, అయిపోయింది. రైట్, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana సినార్.